ఔటర్ రింగ్ రోడ్డుకు అవతల త్వరలోనే భారీగా శాటిలైట్ టౌన్షిప్లు రానున్నాయి. ఇందుకు అనుమతులు ఇచ్చేందుకు హెచ్ఎండిఏ కసరత్తు చేస్తోంది. గ్రేటర్ సిటీలో పెరిగిన ట్రాఫిక్ ఒత్తిడిని తగ్గించేందుకు శివారులో టౌన్షిప్ల నిర్మాణానికి ముందుకొచ్చేవారిని ప్రోత్సహించాలని అధికారులు నిర్ణయించారు. కొంతకాలం కిందటే నోటిఫికేషన్ జారీ అయింది. నిర్మాణాలపై రూల్స్, మౌలిక వసతుల కల్పనపై పాలసీని కూడా తయారు చేశారు. టౌన్షిప్ల నిర్మాణానికి ఆసక్తి చూపించే సంస్థలను ప్రోత్సహించడంతో పాటు హెచ్ఎండిఏ నేరుగా ప్రభుత్వ భూముల్లో ప్రైవేటు సంస్థల భాగస్వామ్యంతో కూడా టౌన్షిప్లు నిర్మించనుంది. అందుకు ప్రభుత్వ భూములు ఎక్కడెక్కడ ఉన్నాయని అధికారులు ఆరా తీస్తున్నారు. శాటిలైట్ టౌన్షిప్లు పెరిగితే సిటీ మరింతగా విస్తరించనుంది. ORR కు దూరంగా వీటిని నిర్మించడం ద్వారా ఆయా ప్రాంతాలు అభివృద్ధి చెందడంతో పాటు అభివృద్ధి వికేంద్రీకరణ జరుగుతుందని ప్రభుత్వం భావిస్తోంది. సిటీలో పెరిగిపోతున్న ట్రాఫిక్ ఒత్తిడి చాలా వరకు తగ్గుతుందని కూడా పేర్కొంటున్నారు. ఔటర్ శివారులో టౌన్షిప్లు నిర్మించేవారు కనీసం వంద ఎకరాల భూమి కలిగి ఉండాలి. ఔటర్కు కనీసం ఐదు కిలోమీటర్ల దూరంలో నిర్మించాలనే రూల్ కూడా పెట్టారు. గతంలో నోటిఫికేషన్ జారీ చేసినప్పుడు రెండు సంస్థలు టౌన్షిప్ల నిర్మాణానికి ముందుకొచ్చాయి. రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలం దామర్లపల్లిలో ఐదు వందల ఎకరాల్లో టౌన్షిప్ నిర్మాణానికి ఒక సంస్థ, ఇంకో చోట వంద ఎకరాల్లో నిర్మాణానికి మరో సంస్థ దరఖాస్తులు చేశాయి. ఇంకొన్ని సంస్థలు కూడా ఆసక్తి చూపుతున్నట్లుగా అధికారులు తెలిపారు. టౌన్షిప్లలో వంద అడుగుల అప్రోచ్ రోడ్డు తప్పనిసరిగా ఉండాలని, మిగిలిన మౌలిక వసతులు కల్పించాలని రూల్ పెట్టింది. టౌన్షిప్ల నిర్మాణానికి చేంజ్ ఆఫ్ ల్యాండ్ అనుమతులు అవసరం లేదని స్పష్టం చేసింది. టౌన్షిప్లలో తప్పనిసరిగా ఆట స్థలాలు, రోడ్లు, హాస్పిటల్స్, షాపింగ్ మాల్స్, కాలుష్యం లేని పరిశ్రమలు పెట్టేలా చర్యలు తీసుకుంటున్నారు. ఇటీవల డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సైతం ORR చుట్టూ టౌన్షిప్ల నిర్మాణంపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెడుతుందన్నారు. అలాగే వాటి నిర్మాణాలకు ముందుకు వచ్చే సంస్థలకు ప్రభుత్వం సహకరిస్తుందని తెలిపారు. గ్రేటర్ పరిధిలో రోజు రోజుకు పెరిగిపోతున్న జనాభాతో ట్రాఫిక్ సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. శాటిలైట్ టౌన్షిప్ల నిర్మాణంతో సిటీపై ఒత్తిడి తగ్గుతుందని కూడా అధికారులు భావిస్తున్నారు.